Hi friends, welcome to village culture. ఈరోజు అయితే మా పొలంలోకి నేను మా ఫ్రెండ్స్ అయితే వచ్చాము కొబ్బరికాయలకి. మేమైతే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. కొబ్బరికాయలు అయితే వర్త్ వర్మ వర్త్. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.
సరే.
ఆడి ముందు వద్దులే స్వామి, చాలు కానీ.
ఏ అన్నెందుకో?
ఏమన్నా పిదిరో తాగుతారా? నువ్వు తాగుడంటే లేదు నా మనిషి రోజంటే తాగని రోజంటే అయ్యానే అయ్యానే మీరు.
ఎన్నిరా? అన్ని లెక్క ఎంత అన్ని?
ఒక 30 అనమాట, 30 ఉండాలి.
30 30.
ఆహా, అంతే అంతే.
మాట్లారా.
మీ ఎక్కడే గుర్తు గుర్తుడి.
దాంట్లో బాస్ అని చెప్పి మొత్తం తాగేసారు, ఇంకేమున్నది?
ఇంకొక కొట్టుకో అంతే కదా.
ఉన్నాయి ఒకటి.
ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాం. ఇదైతే మా ఊరు చెరువు, చెరువు కట్ట అంటారు. చూడండి చెరువు వ్యూ ఎలా ఉందో.
ఆ ఎన్న కై చిక్కిందని ఎడ తెలుస్తుంది తెలుసా?
ఇక్కడైతే చుట్టూ యాప చెట్లు వేసి భలే ఉంది
ఎన్ని చెడు దాకా పట్టేస్తాయి ఆయనకి.
చూస్తుంటే. ఇప్పుడైతే మనం పొలంలోకి వెళ్దాం.
దాంట్లో తిట్టేస్తారు.
ఇది మా ఊరు చెరువు, చూడొచ్చు మీరు ఎలా ఉందో.
ఏడో ఆడే బండి దానికన్నా ముందు ఆపుకోవట్లేదు.
చేసి పెట్టేస్తే కడిగేసుకుంటా మేలే.
ఏడు దీంట్లో మళ్ళీ వేస్తారు.
ఎందుకు ఎక్కుతా? బ్రహ్మాండం ఎక్కుతుంది బండి.
ఇదైతే మా పొలం. నాన్న ఎప్పుడు ఈ పొలం కాడే ఉంటాడు. ఇప్పుడు ఒక మామిడి చెట్టు చూపిస్తాను, దాన్ని చూడండి. మామిడికాయలు అయితే కొంచెం చిన్నగానే ఉంటాయి, కానీ లోపల ముట్ట అయితే పెద్దదైపోయి ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా పులుపుగా ఉంటుంది. ఇప్పుడైతే చెట్టు కాడికి అయితే వచ్చేసాం.
అదేమంటే కాయలు ఉన్నాయి, కళ్యాణ్ రాలేదని చెప్పు.
చూడండి మనోడు ఎట్టెక్కేస్తాడో.
చాలా తెస్తే సరిపోతుంది.
ఏ కదా చిన్న.
తెగ సైడ్లే.
లాస్ట్ సింపుల్ పెట్టుకోవాలి. కడుక్కుందాం.
ఇంకా ఆ తాడి చెట్లన్నీ ఏం కాదు, జాగ్రత్త ఎట్లయినా బంగారం. వద్దులే,
నోట్లో మంచి మాట్లాడుతున్నాం.
అందరిని ఎక్కేస్తా,
పాడకూడదని చెప్తున్నాను నాయన.
అందరిని ఎక్కేస్తా.
మెయిన్.
సెల్ఫీ తీసుకుని సెల్ఫీ.
మనోడు పైకి ఎక్కి కొబ్బరికాయలు కోస్తుంటే మనోళ్ళు చూడండి ఏ పనిలో ఉన్నారో.
బూడుకు పోతున్నారు, బూడుకు పోతున్నారు.
వాడు నీ మీదైనా వేస్తాడు జనాలు ఫోన్.
ఒరే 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 ఉండరా.
అది పగిలిపోతారా?
లేదులే కానీ కానీ వెయ్యి. ఇప్పుడు పడేటప్పుడు అబ్బో అబ్బో పగల పగలలే మగల.
పగిలిపోయింది. జాగ్రత్త రా.
చిన్నగా చిన్నగా జాగ్రత్త.
సరే
సరే
సరే,
జన జన రారా.
నువ్వు కనిపించట్లేదు డబ్బా.
ఇటు వరకు
ఒక్కరా జూమ్ పెట్టు, మరీ పొట్టి తీసేస్తున్నావు. 2x లో పెట్టు, 1x వదిలి.
బాగు
అసలు జన రారా, వీడియో తీసుకున్నాడా ఫోటో.
ఉన్న వాడి కంటే
బ్రో అటుండు బ్రో, వస్తుంది చిన్నగా రాలేదు, చిన్నగా రాలేదు
అట అద్దరి అడ్డ తిరిగి ఇక్కడ తల తిప్పు. అది ఇది ఫోటో.
వాడే
అటు అటు తిరిగి తిరిగి చెప్తా.
ముందు కొత్త పెట్టేస్తా. ఏడ రైల్వే ట్రాక్ అంతే.
అక్కనే.
వేసాడ్రా
వాడు కావాలనే ఒరే తలకాయ పగిలిపోతుంది నాయనా.
అంత అటే రే
ఒరే రే జన సార్లు రా, ఎందుకురా
మొత్తం దోసినేసా.
ఏం తాగు.
నేను ఎందుకు వస్తారు నమ్మడం దానికి? ఏయ్ మా పైరంతా పోతుందిరా, మా పైరంతా పోతుంది.
అరే వాడు కాలుతో కొట్టాను అనుకోతున్నాను.
చాలా రా రే.
రే ఫ్లాష్ మ్యాన్ దిగురా రే సాలంట.
ఆడితే భయంగా ఉంది. అబ్బా రే చాలరా, మన ఎదురు బండి కూడా లేదా ఎక్కువ పడక మనం. చక్కా చాలరా.
అదే అదే వచ్చే సంవత్సరం కూడా.
వాడు పైన ఆడేస్తారు నీళ్ళు.
మన రోజు గుర్తున్న తూగుడు కదా, ఎవరబడిందా? తెలీదా?
అనిల్ ఇక్కడే వేసి దీంట్లో. సరే ఆడే.
వద్దులే, అక్కడ మట్టి అయిపోతుంది, ఇక్కడ కొట్టుకోవడం బెస్ట్.
చక్క.
మనోడైతే ఫ్లాష్ మ్యాన్ లాగా ఎక్కి ఫ్లాష్ మ్యాన్ లాగా దిగేసాడు ఒక్క సెకండ్లో.
మూడు పడిపోయి మూడు.
అవి ఏడపడ్డాయో మాకే కనబట్టలేదు. ఏడ కొంచెం సగం ఇరుక్కున్నాయి, సగం వచ్చినాయి కిందకి, ఇంకా రావాలి.
పొలాల్లో పడిపోయినాయి ఫ్రెండ్స్. పొలాల్లో పడిపోయినాయి ఫ్రెండ్స్, కనపడవు.
ఏయ్! ఏంద్రా మీరు?
పొలాలు ఇరుక్కున్నారు.
పైన ఆడ ఇరుక్కుపోయా.
వాడు ఎనగ కూడా అయితే ఏడాడ పడ్డాయో ఏందో ఎతకుతా ఉన్నాడు.
పైన లేవు, పైన ఉంటే చూస్తాను నానా, పైన ఉంటే కనబడతాయి, పైన లేవు.
పైన వాళ్ళు ఒక్కరు కూడా తీసుకోవాలి.
పైన ఇరుక్కుంటే నేను దిగేటప్పుడు చూస్తాను కదా.
ఇరుక్కున్నాయిరా, ఇరుక్కున్నాయిరా.
లేదన్న, పైన దిగేటప్పుడు మౌనం కనబడుతుంది.
అవునా సిద్ధ అయిపోయాడా?
లేవులేరా, పడిపోతాయి.
సరే
ఒకవేళ
ఆడ నిన్న వద్దులే స్వామి, చాలు కానీ.
ఏ అన్నెందుకో
ఏమన్నా పిదిరో తాకరా నువ్వు తాగుడంటే నువ్వు నా మనిషి రోజంటే తాగని రోజంటే.
సిద్ధ ఆడన్ని క్లీన్ చేస్తున్నావు, నాకు అర్థం కావట్లేదు. ఆడ అసలు అదే అసలు మనకేం పనికి వస్తుంది ఆడ?
ఇప్పుడు నేను దొక్కేస్తున్నా. ఆ మడవ దింపియాలి, మీరు ఎట్లా చేస్తారు? ఇంటికా నుంచి వచ్చి మడవ వేసుకుంటాడు ఇప్పుడు.
అవునా రే సిద్ధార్థ, వెళ్తున్నారా నీళ్ళు ఎద్దు మడవేరా.
కుట్రా చక్క.
పనికి రెండు పనులు కదా ప్రియా.
ఏం చేస్తావా?
మాకేం తెలుసు,
అయితే
చేపలు పట్టాడు కొట్టినట్టు.
అయ్యానే అయ్యానే మీరు నా కూరక్కన వస్తాయి.
ఎన్నిరా అన్ని లెక్క అన్ని.
ఒక 30 అనమాట, 30 ఉండాలి.
30 32.
అబ్బా
సందీపానికి తాతదని దాని చిన్న మామూలు చేతి పెట్టేసుకోలేదు, చేతి పెట్టేసుకో.
రౌండ్ దాన్ని
What is taste?
What is
దానికి
కానీ
ఉంచుకో
ఇంకా
సందీపం తీరా.
ఇది.
ఆపుకో.
సో
ఎవరి పేరు మోసేసుకుంటున్నాడు?
నన్ను పెట్టు నువ్వు యూట్యూబ్లో అప్లోడ్ అయిపోద్ది అంతే. నా లోకల్ అంతా తెలుసు కాబట్టి లైక్ రావడం దుమ్ము రేపుతాయి.
అబ్బా అబ్బా బాబా,
అంటే చుట్టుపక్కల తెలుసు కదా పిల్లకాయల.
నేను తీసుకుపోతాను.
ఒక రెండు కాయలు గుట్టుకొని ఎత్తుకొని పోను ఇంటికి తాతారా. రెండు కాయలు ఏనే తాత.
ఓకే.
ఇది ఏడ పడేద్దాం?
వాడే బాగా ఆడు పెట్టి పెట్టి కైలో బాడే బాగా ఆడు అడేసి ఎండిపోతాయి, అడేసి అంతే వదిలే.
సూపర్ సూపర్ సూపర్.
గొబ్బరి గొబ్బరి గొబ్బరి
కొబ్బరి కొట్టుకోనా?
ఎంత తింటారా కొబ్బరి?
తింటారా?
నీళ్ళకాయలు కానీ ముద్రకాయలు ఉన్నట్టున్నాయా?
కాదు, అది లేదు ఇది.
లేదనా?
వాడు ఏం కొట్టేసాడో వాడు సీత వాడికి ఏమన్నా తెలుసు.
లేకపోతే
వాడి
వాడు ఫ్లాష్ మ్యాన్తో పాటు ఇష్టం వచ్చినట్టు లాగేసాడు బండి.
వర్షం రాలంటే రాలిపోయినా మనిషా, వర్షం రాలంటే కదా దెబ్బ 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 దెబ్బ.
బండి తప్ప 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 తోసి ఆడు బారేనాడా
కాకినాడ సరుకు
లేదు.
ఫోటో కొట్టు.
కొట్టే కళ్ళు తెరవట్లేదు, అదిరిపోయింది, తిరగలేదు దానికి.
కెమెరా సరే
కొబ్బరి అంత ఆడ బాగుంది కదా.
వదిలే. లేచింది ఫోన్ ఎత్తుకొని
లేత కొబ్బరి తింటున్నారు, ఎట్టుందో చెప్తాడు.
ఫోటో అన్ని తీసుకున్నాడు.
దీంట్లో కొట్టే
ఎట్టుందిరా మచ్చా
మైండ్ బ్లోయింగ్ మచ్చా.
Mind Boeing,
చూపే.
దాద్దాం, దీన్ని కొట్టుపోయారు.
బోయింగ్ కైమింగు అయ్యా కైమింగు
mind Boeing.
ఓకే ఓకే,
లేత కొబ్బరి ఉంటే చెప్పండి రా, మేము కూడా తింటాం సరేనా?
నూడిల్స్
లేతవి
సూపర్ సూపర్.
దీన్ని కొట్టాలి. అయ్యి
తింటారా మీరు కూడా?
దీని మీద కొట్టుకోవాలి.
బహుత్ అచ్చా. తమిళ మాట్లాడు, బహుత్ అచ్చా అని చెప్పు. బహుత్
తమిళ్ అని చెప్పింది మాట్లాడుతున్నావు ఏంద్రా అది?
అన్నీ మాట్లాడతాం మనం.
కళ్ళుకి వచ్చాం ఫ్రెండ్స్, కళ్ళు లేవు కానీ టెంకాయలు కొట్టుకున్నాయి.
కేకలు కొట్టుకున్నాం టీవీ
అయితే
దాన్ని నా ఆహా
బాటిల్ నిండుతుందా?
దాని బొక్కలో చిన్న బొక్క వేసి అప్పుడు బొట్టు అంటే
చిన్న బొక్క పొడుచుకొని దాన్ని ఉంచేసుకోవాలి.
కాదు కాదు, ఉంచురా సంజయ్ బా, అంటే ఉంచలే, ఫాస్ట్గా పోయాల.
వేసుకోవాలా.
4 కాయలు పట్టు
మట ఈ సీట్ ఏమంటావా చెప్పు.
లేత కొబ్బరి
కానీ ఈ సీట్లు ఎక్కితే శివయ్య కనబడుతున్నాడు, గోళ్ళకొండ శివయ్య.
తెలుసు
గోళ్ళ కనబడతారా?
ఫస్ట్లో ఇంతకు ముందు ర్యాకెట్ అనేది రే
ఏ గోళ్ళ కనబడతారు ఖచ్చితంగా. అంత ఏం చిన్న ఫుడ్ కొనుక్కున్నా అయ్యా అమ్మా, డబ్బులు కూడా సన్న డబ్బులు, ఈ పెద్ద డబ్బులు ఏం కాదు, పట్టుకుంటే ఊగిపోతున్నాయి ఇట్లు.
తీసుకో, కొట్టరా.
కొట్టుకుంటున్నారు కానీ ఒక్క దగ్గర
దీన్ని కూడా 2 సార్లు 2 దెబ్బలు.
అరే లేత కొట్టి రానక పాపం బాగలేదంట.
కొబ్బరి తింటే మంచిది అబ్బాయా, అందరు కొబ్బరి తినండి, వేస్ట్ చేయబాకండి.
కొబ్బరి తింటే ఎవరో చెప్పిందా నీకు మంచిదనా? కొబ్బరి తినకూడదురా స్వామి.
కొబ్బరి బాగా దగ్గర దాని దగ్గర
చూడరంట, చూడు చూడు, కూర్చొని ఫోటో తీస్తా, తాగుతుంది
తెంగ
ఇలా.
ఇక్కడ కన్నీళ్ళు
కొట్టు
దీన్ని అది కొడుతున్నాను.
కొట్టావు కదా ఉండవు దీన్ని బట్టి అదే కొట్టు. అది కింద వదులుది ఇంకా ముందుకి. ఇదే పని హాస్టల్లో మాకు, హాస్టల్ కంపెనీలో యాచర్లో ఉన్నాయి 20 చెట్లు దాకా.
కోసుకోవచ్చు మీరా?
అదేనా హైబ్రిడ్ కదా.
ఒరే పాప మూడు చెప్పే మాటకు ఒక్కటి కూడా సమాధానం చెప్పట్లేదురా, అన్ని వ్యతిరేకమే.
ఎవరా?
అవునే ఒక మాట అవునే నువ్వే.
హైబ్రిడ్ హైబ్రిడే.
మళ్ళీ కైలో దోస్తారు.
వెళ్ళి
చాలా ఉన్నాయి నీళ్ళు.
ఏం కాదు, ఏం కాదు.
ఇంకో చూడు ఎన్ని ఉన్నాయి.
తాగు కొట్టు అదనే ఈ బాటిల్ ఎంత ఫస్ట్
ఎంత?
ఇంటికి తీసుకుంటా.
వేడి చేసినాం సంత పనికా.
ఇది లేదంట.
ఒకటికంటే ఒకటి కొట్టిదాం.
ఒకటికంటే నానికి ఒకటి.
పోయి పోయి పోలే.
పెద్దగా లేత కొబ్బరిలో ఉండట్లే నీళ్ళు.
ఇప్పుడు పైకి ఎక్కాడు, ముదిరి వెళ్ళి అతను చూసాడు.
కొట్టబాని.
దెబ్బ దెబ్బ తల్లడమే పని, చూసేది ఉండదు.
ఎక్కాడా లేదు తోసాడా?
అంతే.
వరకు
ఆహా, అంతే అంతే.
మాతారా.
మీ ఎక్కడే గుట్టు గుర్తురి.
తాగిరా చిన్న.
ఏయ్
దాంట్లో బాస్ అని చెప్పి మొత్తం తాగేసాడు.
ఈడు ఊర్రా రే.
ఇంకేమున్నది?
ఇంకొక కొట్టుకో అంతే కదా.
మొన్న కొట్టు.
మీ కలిపి గుట్టినట్టు గుట్టు.
ఏనే ఒరే అట్టే పైకి రా.
ఏం టేస్ట్ గురు అంట, టేస్ట్ గురు.
మర్చిపోలేమండి
వెనక్కి వస్తావు కైలు కళ్ళ
నేను
సంక్రాంతి రోజు. ఇప్పుడు ఎన్ని కింద పోవాలా?
అది కూడా
సగం కింద భయ్యా.
ఒరే
సరిపోతారు వద్దు ఎక్కువ. 10 బాటిల్
ఎన్ని ఏం చేద్దామంటే అరే
10 బాటిల్ పోసినట్లేదు అదే.
ఇగో అది పూర్తి చేద్దాం, అది దీన్ని పెట్టేద్దాం.
గూడ్చేది కాదు, ఇచ్చి చిల్లు తీసి ఎండ చేసి వెళ్ళిపోదాం.
ఎండ చేసావు అనుకో.
కావాలంటే ఎత్తుకుపోతారు ఎవరన్నా, దాన్ని ఏం చేయలేరు కదా.
ఒరే అది చూడరా, ఇది ఒకటి దగ్గర దీన్ని
టేస్ట్ అదర్లా.
అమ్మ
కొబ్బరి కూడా తినండి రా, మంచిదే.
ఇక్కడ షాప్ పెట్టి
నే హ్యాకర్ హ్యాకర్ హ్యాకర్
పెట్టేద్దానా?
పెట్టేద్దాం బలోడి, దాన్ని బొక్క పట్టుకుని తాగి.
మ్యాజిక్ ముందు కానీ తెచ్చుకుంటుంది ఇంట్లోకి.
hacker hacker hacker.
అబ్బా అన్నట్టు.
ఒక 5 టెంకాయలు ఎత్తుకోండి రా, తలా ఒక టెంకాయ ఎత్తుకోండి, ఎత్తుకోండి చెప్తా.
ఎందుకా ఎందుకచ్చా?
చేతిలో పెట్టుకోరా టెంకాయ. టెంకాయ.
మయ్యే కాదు.
ఇంకా కాయలు తాగండి రా, తాగుతున్నా.
లాస్ట్లో మన వాళ్ళు అయితే కొబ్బరి తినమంటే తినలేదు. ఈ విధంగా చేలగొట్టు అయితే పెట్టేసి వెళ్ళిపోతున్నారు. లాస్ట్ ఒక కాయ అయితే నాకు ఇచ్చాడు మావాడు. చూడండి, కొబ్బరి అయితే లేతది అయితే తింటారంట, ముదురుది అయితే అక్కడ చీలగొట్టి ఇక్కడే పెట్టేసి వెళ్తాము అంటున్నారు. ఇది మళ్ళీ మా నాన్న వాళ్ళు వచ్చినప్పుడు చూసి తీసుకొస్తారు. మేమైతే ఇంక ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.